అందుకని మేము కూడా కాసేపు హాయ్ అని చెప్పి
అయోధ్యలో మామిడి పండ్లు పుష్కలంగా ఉన్నాయి, ఇబ్బంది లేదు. వచ్చిన వాళ్ళకి ఫుల్గా తినే మామిడి పళ్ళు మామిడి పళ్ళు
అయోధ్యలో ఫేమస్ చెప్పమంటే మామిడి పళ్ళు గురించి చెప్తారు మా అల్లుడు.
కాల్చిన మొక్కజొన్న పొత్తులు ఉన్నాయి.
ఇక్కడికన్నా డబ్బులు ఉన్నాయి మరి మామిడి పళ్ళు.
ఉన్నా కూడా ఏందో ఈ ఒక రకంగా ఉన్నట్టున్నాయి. మామిడి పొడుగ్గా సన్నగా.
ఇగో పెద్ద ట్రాక్టర్ వచ్చేసింది. ఇగో ఎంత ట్రాఫిక్ ఉన్నది.
కాక వచ్చాడు, మా బావ వచ్చాడు, ఇద్దరు మాట్లాడాలి, ఇంకా మాదేం లేదు. మేము మాట్లాడాము, ఇద్దరు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు.
This is main main centre Lata Mangeshwari Ghat.
చెప్పు వెంకట సుబ్బన్న.
Lata
చూడదగ్గ ప్రదేశం.
వీణ, నేను పెద్ద వీణ చూపిస్తా, మళ్ళా మీరు ఎప్పటికీ కొనాలి అంత పెద్ద వీణ చూపిస్తా. లారీ లా లారీ కంటే పెద్ద వీణ అది.
ఫోటోలు ఫోటోలు బాగా తీసుకోవచ్చు.
మీ డాడీ మీ మమ్మీ మీకు ఎప్పటికీ కొనియలేరు, నేను కూడా ఎవరు కొనియలేను. చూపిస్తుందా? ఇగో ఫుల్ రష్, అన్ని చిన్న చిన్న ఆటోలు. ఇగో చిన్న చిన్న ఆటోలు, నలుగురు కూర్చుంటారు అంతే. వెనకిద్దరు ముందర ఇద్దరు నలుగురు. ఇగో ఇట్లా
అది అది చూపించాలి. లతా మంగేశ్వరి
కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, రోడ్ దాటాలి. దాటేసినాం దాటేసినాం.
లతా మంగేశ్వరి గారు వీణ వీణ ఏమంటారు?
ఇంకోటి ఇదే లతా మంగేష్కర్ వీణా.
వీణ అంటారు.
ఇగో ఇదే
పైనుంచి ఇలా
ఒక పెద్ద లారీ తీసుకొని రండి, వేసుకొని వెళ్ళిపోవచ్చు హైదరాబాద్కి.
వీణ వేసుకొని వెళ్ళిపోతుంది.
ఒక ఇరవై ఇరవై ఐదు టైర్లు ఉండాలి దానికి, పెద్ద లారీ ఉండాలి.
పర్లేదు. హైదరాబాద్ నుంచి
వీడికి హైదరాబాద్కి వేసుకోవచ్చు. డీజిల్కి పైసలు కూడా పెట్టుకొని రారే, కీసాలు వేసుకొని పోవచ్చు మనం.
మీకు సాయంగా పట్టాలంటే మేము కూడా వస్తాం, మేము కూడా హెల్ప్ చేస్తాం కొంచెం.
వచ్చో చిట్కడంతా లేవాటి దాన్ని చేస్తాం. మీ పెద్ద లారీ తీసుకొని వస్తే
పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. మీరందరూ వచ్చితే మీతో కూడా మేము వస్తాం, ఏదైనా బండి మాట్లాడితే.
అంతే. నేను ఒక్కడిని లేవట్టి అతలు ఎత్తేస్తాను.
మీరు చెప్పాల్సిన మేము కూడా
దారి తొమ్మిదే కాక ఇక నీదే చెప్ప.
పెద్ద కాకా ఉన్నాడు. కాకా నువ్వు కూడా రాయ, రెండు మాటలు మాట్లాడాడా?
స్నానం చేసుకున్నా అర్ధ గంట కింద మొత్తం బట్టలన్నీ పచ్చిగా చెమటగా ఆరిపోతున్నాయి.
దాని దాని గురించి చెప్పాలి.
వెంకట సుబ్బన్న ఆంధ్ర ఆంధ్ర ఈడ కలిసిండు.
ఆంధ్ర వాళ్ళ
ఆంధ్ర వాళ్ళ సభ, ఆంధ్ర వాళ్ళ.
ఆటో వాళ్ళ
ఆటో వాళ్ళ, ఆటో వాళ్ళ, ఆంధ్ర వాళ్ళ, ఆటో వాళ్ళ.
చలో నడు, సరయూ నది పోదాం. మళ్ళీ ఆడ కూర్చొని సీట్ దొరకకపోతే సరయూ నది మిస్ అయిపోతాం. జై బోలో సరయూ నదికి. గంగా హారతి వస్తుంది, చూపిస్తా పారు. గంగా హారతి ఫుల్ ట్రాఫిక్ జామ్. ఇగోండి, అగోండి, అగో లత లతా మంగేష్కర్ వీణా అన్నం చూడు, కనబడుతుందా? ఇందాక ఆడ దగ్గర పోతే కనబడలే.